సూపర్ హిట్, మస్తు family.
Super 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 movie super.
Main highlight Mahesh Babu BGM అయితే సూపర్ ఉంది.
క్రేజీ ఉందన్న సినిమా, క్రేజీ. మహేష్ బాబు కత్తి.
Super, excellent.
Highlights ఏంటి?
డ్యాన్స్, పాటలు, స్టోరీ అన్ని విధాలా బాగుంది. సినిమా బ్లాక్ బస్టర్, ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్ నెంబర్ 1.
ఎట్లా సైలెంట్గా ఉంటుంది, పెన్ను ఒక కత్తి కలిస్తే ఎట్లా ఉంటుంది పదను, మస్తు ఇచ్చి పడేసిండు guntur kaaram. ఈ దసరా అసలు ఈ సంక్రాంతికి Guntur Kaaram the best, mind blowing. Caller ఎగరేసుకొని చెప్పొచ్చు. జై బాబు, జై జై బాబు. ఇచ్చి పడేసి
సంక్రాంతికి మంచి గుడ్ మూవీ వచ్చింది. Full family entertain movie. First half కన్నా సెకండ్ చాలా గట్టిగా, క్లైమాక్స్ తిరగదీశాడు త్రివిక్రమ్ sir. Summer Sankranti blockbuster cinema.
చాలా బాగుంది bro movie, family entertainer, music కూడా చాలా బాగుంది. Compulsory must watch.
Dance dance
super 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 super.
Okay, decent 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 movie.
Super భయ్య, movie super hit, bumper 100 days పక్క సంక్రాంతి విన్నర్. తమన్ భయ్య ఓపెనింగ్ డ్యూటీ ఎక్కాడు. Mother sentiment super.
Super super super
super అన్న, సూపర్
సూపర్ ఉంది భయ్య.
పవన్ కళ్యాణ్కి అజ్ఞాతవాసి, మహేష్ బాబుకి guntur kaaram. ఏం లేదు, sleep, no mass, only sleep.
Comedy super super.
జై బాబు, జై జై బాబు, రికార్డ్ బ్రేక్.
చాలా క్రేజీ ఉంది
బ్రో, సూపర్ బ్రో,
బాగుందన్న.
గుడ్ గుడ్,
బాగుంది బ్రో, బాగుంది బాగుంది మూవీ.
మహేష్ బాబు అసలు డ్యాన్స్ రాదు, డ్యాన్స్ రాదని చాలా మంది విమర్శ చేశారు. ఈ సినిమా చూసిన తర్వాత ఎవరన్నా మహేష్ బాబుకి డ్యాన్స్ రాలేదంటే వాటిని మేము మడత పెట్టే రోజులు దగ్గరకు వచ్చింది. చాలా బాగున్నాయి ఫైట్స్ కానీ మూవీ కానీ అంతా ఎక్సలెంట్గా ఉంది. చాలా బాగా చేశారు. స్టోరీ కూడా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
సూపర్ హిట్ అన్న, 100 డేస్ పక్కా సూపర్ హిట్. జై బాబు అంతే, కెవ్వు కేక.
నమ్మకం ఉంది, పక్కా నమ్మకం ఉంది. గట్టిగా కొడతాం, గట్టిగా కొడుతున్నాం ఈసారి. 3 ఏళ్ళ తర్వాత చూస్తాం మళ్ళీ బాబుని. ఈసారి గట్టిగా కొడతాం, గట్టినే కొడతాం.
బ్రో మీ పేరు?
నిఖిల్.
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 సో సినిమా మంచి నమ్మకం,
నమ్మకం ఉంది, పక్కా నమ్మకం.
మ్యూజిక్ అంటే ఇష్టం అంతేనా?
మ్యూజిక్ అంటే బాబు యాక్షన్ అంటే ఇష్టం అంతే అంతే.
One word about Guntur Kaaram.
దమ్మసాలా.
దమ్ మసాలా. ఓకే, ఏంటి సినిమాలో బాగా నచ్చిన పాయింట్స్ ఏంటి?
సినిమాలో మహేష్ బాబు బ్రో, మహేష్ బాబు కోసం ఎన్నిసార్లు కూడా చూడొచ్చు.
త్రివిక్రమ్ గారు న్యాయం చేశారా?
న్యాయం చేశాడు 100%. మహేష్ బాబు ఫ్యాన్స్కి పండగ చెప్పాలంటే ఇది వాళ్ళకి సంక్రాంతి.
హీరోయిన్స్ ని ఎంతవరకు?
హీరోయిన్స్ అవన్నీ సెకండరీ కానీ bro, from beginning to end totally మొత్తం మహేష్ బాబుదే.
అవునా?
Yeah.
అంటే one man show.
One man show, simply can say one man show from beginning to end. Fans wait చేయాల్సి వస్తుంది రాజమౌళి మూవీ అయితే. సో ఇది ఎన్నిసార్లు అయినా చూసేయచ్చు. యా.
ఆ సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ ముందే హిట్ అయిపోయినాయి కదా బ్రో. కుర్చీ మడత పెట్టే సాంగ్ కానీ, దమ్ మసాలా కానీ, బీజిఎం అయితే Thaman the best, the best.
బాబు గారు.
Compare to other films of Mahesh Babu's with Thaman, దీనికైతే the best అని చెప్పొచ్చు.
అదే గుంటూరు యాస ఎంతవరకు మాట్లాడారు?
అయ్యి మహేష్ బాబు ఇవ్వాల్సిన ఎఫర్ట్స్ అన్నీ ఇచ్చేసాడు. The best. Simple చెప్పాలంటే మహేష్ బాబుది ఎక్కడ మైనస్ పాయింట్ లేదు మూవీలో.
ఓకే, డైలాగ్స్ ఎలా అనిపించినాయి?
చెప్పాలంటే డైలాగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, డ్యాన్స్ బాగా చేశాడు. స్టోరీ మదర్ సెంటిమెంట్ చెప్పాలంటే స్టోరీ సెకండరీ, బట్ బాబుని క్యారీ చేసిన విధానం మూవీ అంతా, బాబుని ఎలివేట్ చేసిన విధానం ఫ్యాన్స్కి అయితే ఫుల్ పండగ.
క్యారెక్టర్స్ ఎవరెవరు బాగున్నాయి సినిమాలో?
క్యారెక్టర్స్ ఎవరు బాగుంటే సినిమాలో నాకు యాక్టింగ్ పరంగా ప్రకాష్ రాజ్, రావు రమేష్ అండ్ జయరామ్ రవి అనుకుంటా మహేష్ బాబు ఫాదర్, వీళ్ళందరూ బాగానే చేశారు. బట్ వీళ్ళందరినీ మహేష్ బాబు డామినేట్ చేస్తాడు, మనకు అది చాలు.
త్రివిక్రమ్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
బాగుంది బ్రో. చెప్పాలంటే it's Trivikram 2.0.